హాయ్ అండి, welcome to our YouTube channel. ఈరోజు నేను వీడియోలో నా కొత్త మిషన్ గురించి చెప్పాలనుకుంటున్నాను. తీసుకున్నాను నిన్న, తొలి ఏకాదశి కదండి నిన్న, అందుకనేసి నేను తీసుకున్నాను. మంచి రోజు అనేసి కొత్తది తీసుకున్నాను అనమాట. అది రేట్ ఎంత పడింది ఏంటని చూపిస్తాను. నా పాత మిషన్ అమ్మకి ఇచ్చేద్దామనేసి పెట్టాను, అమ్మకి ఇచ్చేస్తాను. అది కూడా రన్నింగ్లోనే ఉంది, బాగుంది, ఏం రిపేర్ ఏం లేదు, చక్కగా ఉంది అది. కాకపోతే నాకు కొంచెం బిజినెస్ పర్పస్ కింద కావాలి కదా అనేసి నేను ఇది తీసుకున్నాను. జాక్ తీసుకోమన్నారు, కానీ అంత హెవీ అవసరం లేదు, చాలు ఇప్పటికీ ఇది అనేసి నేను ఇది తీసుకున్నాను అనమాట. ఎక్కువ అది ఎందుకులే, ఇంట్లోనే కదా కుట్టేది, పెద్ద పెద్ద షాపులు ఉంటే తీసుకున్నా పర్వాలేదు, ఇంకా ఇంట్లో కుట్టినప్పుడు అంత ఎందుకులే అనేసి నేను చిన్న దానికన్నా కొంచెం చిన్నదనమాట ఉషాలో తీసుకున్నాను. అది మీకు చూపిస్తాను చూడండి. ఆ మిషన్ వచ్చేసి ఇదిగోండి, ఇది ఇలాగా చేయొచ్చు తీసుకుని, ఇదిగో ఇలాగనమాట. ఇలా దారం ఇలా పెట్టేసి మీకు తెలిసే ఉంటుంది, మరి ప్రత్యేకంగా దీని గురించి నేను చెప్పవసరం లేదు, మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది ఈ దారం గురించి అదిని. ఇదిగోండి, నిన్నే తీసుకున్నాను అనమాట నేను ఇది మంచి రోజని. ఇదిగోండి, craftmasterdeluxe అంట, ఉషా కంపెనీని తీసుకున్నాను నేను. చాలా బాగా వస్తుంది స్టిచ్ కూడాను. ఇది మనకి ఇదేంటంటే తక్కువ ఎక్కువ పెట్టుకుంటాం కదా, అది థ్రెడ్ స్టిచ్చింగ్ అనేది. ఇది ఎలా చేయాలంటే ఇలా అనేసి ఇలా తిప్పాలన్నమాట. ఇలా తిప్పాలి, ఇలా అని తిప్పాలి. నాకు నేనే వీడియో తీసి పెట్టడం వల్ల సెట్ నాకు అవ్వట్లేదు ఎడం చేత్తో. ఇది ఇలా ఇలా అని ఇది రౌండ్గా తిప్పాలి. ఓకేనండి. దీనికి మోటార్ కూడా ఇచ్చారు, సుందా అంట మోటార్, కొత్తదేనండి ఇది కూడాను. పాత మిషన్ది పాత మోటార్ అలా అమ్మకే ఇచ్చేస్తాను, ఇలాగా మీకు చూపించాలనేసి. దీనికి ఇలాగా ఇలా పాదం మెత్తడానికి ఇచ్చాడనమాట. ఇది ఇది ఇలా అంటే ఇలా ఎత్తుతుంది. అంటే మా పాత మిషన్కి ఇది ఉంటుంది కదా, ఇస్తాను. ఇలా కాకుండా మనం స్టిచ్ చేసినప్పుడే పాదం పైకి ఇలాగాలనేసి ఇది ఇచ్చాడు. ఇలా ఈ మిషన్లకు వస్తున్నాయి అలాగా, ఆల్రెడీ నేను చూశాను, చాలామంది దగ్గర చూశాను. నేను ఇది తీసుకోవడం వల్ల నాకు ఇది కొత్తగా ఉంది. టేబుల్ కూడా ఇచ్చాడండి దీనికి, ఎక్స్ట్రా టేబుల్. నాకు మెయిన్ కావాల్సింది ఇదే, దీనికోసమే నేను తీసుకున్నాను అనమాట. లేకపోతే అదే మిషన్తో కట్టి కంటిన్యూ చేద్దును, బాగానే వస్తుంది. కొంచెం కొత్తది కూడా తీసుకుందాంలే అనేసి తీసుకున్నాను. ఎలా ఉంది చెప్పండి, బాగుందా నా కొత్త మిషన్ ఇది? మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank for watching.